ఏపీలో మరో మూడు నాలుగు నెలల్లోపే ఎన్నికలు జరగనున్న తరుణంలో తాజాగా అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే రాష్ట్రంలోని మూడు ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేనతో పాటు కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతుండగా ఇప్పుడు లక్ష్మీనారాయణ కొత్త పార్టీని ప్రకటించడం సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. రాజకీయాల్లో మార్పు తీసుకురావడమే లక్ష్యంగా జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించినట్టు మాజీ JD Lakshminarayana పేర్కొన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా తీసుకురావడమే లక్ష్యంగా తమ పార్టీ పనిచేస్తుందని స్పష్టం చేశారు. అవినీతికి ఏమాత్రం తావు లేకుండా విలువలతో కూడిన రాజకీయాన్ని పరిచయం చేసేందుకు తాను పార్టీ పెడుతున్నట్టు లక్ష్మీనారాయణ చెప్పుకొచ్చారు. రాజకీయాలంటే మోసం కాదని, గత ఎన్నికల్లో పోటీ తర్వాత మరింత స్ఫూర్తితో పనిచేశా అని, అన్ని వర్గాలను కలిసి అందరి అభిప్రాయాలు తీసుకున్నానని ఆయన చెప్పుకొచ్చారు. ప్రత్యేక హోదా రానందువల్లే రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగింది. అన్ని రాజకీయ పార్టీలు ప్రత్యేక హోదా స్థానంలో విఫలమయ్యాయి. ప్రత్యేక హోదా తీసుకొచ్చేందుకు పుట్టిందే తమ జై భారత్ నేషనల్ పార్టీ అని పేర్కొన్నారు. శాంతి భద్రతలు, మానవ హక్కులు కల్పించేందుకు పుట్టిందే జై భారత్ నేషనల్ పార్టీ అని, వీళ్ళు తిన్నారని వాళ్ళు, వాళ్ళు తిన్నారని వీళ్ళు విమర్శించుకుంటున్నారు. ఎవరి అవినీతికి పాల్పడేందుకు వీలు లేని వ్యవస్థను తీసుకొచ్చేందుకు పుట్టిందే జై భారత్ నేషనల్ పార్టీ అని లక్ష్మీనారాయణ ఉద్వేగంగా ప్రసంగించారు. అయితే ఎన్నికలకు మూడు నెలల ముందు పార్టీ పెట్టి మాజీ జేడీ సాధించేది ఏంటి అన్న చర్చలు సాగుతున్నాయి. మూడు నెలల్లో పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లడం అసాధ్యం. గతంలో ఎన్టీఆర్ పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో అధికారాన్ని అందుకున్నారు. దానిని ఇప్పటికీ గొప్పగా చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు మాజీ జేడీ మూడు నెలల్లో ఏమి చేయగలరు? అసలు పార్టీ ఉద్దేశం ఏంటి? కొత్త పార్టీ వలన ఉన్న పార్టీలో దేనిపై ఎఫెక్ట్ పడుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి లక్ష్మీనారాయణ అంటే ఒక క్లీన్ ఇమేజ్ ఉంది, యువతలోనూ మంచి క్రేజ్ ఉంది. ప్రస్తుతం ఏపీ సీఎం వైఎస్ జగన్ అక్రమాస్తుల కేసులో లక్ష్మీనారాయణ వ్యవహరించిన తీరు ఇప్పటికీ రెండు రాష్ట్రాల ప్రజలు గుర్తు చేసుకుంటారు. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్ని